నా పేరు విప్పర్తి నానిబాబు, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు. నేను ఉండేది ఇప్పుడు టీవీ షోల వల్ల ఎక్కువగా హైదరాబాద్లో ఉంటూ ఉంటాను. ముందుగా జై గోపాలకృష్ణ, అది మా నాన్నగారి పేరు. నేను చదువుకున్నాక జాబుల కోసం తణుకులో ఫస్ట్ స్ట్రగుల్స్ ఉన్న టైంలో నేను కూడా తీసుకెళ్ళి ఆ రోజు 350 రూపాయలు ఇచ్చి నేను ప్రోగ్రామ్ తీసుకెళ్ళేవాడు రాము గారు. తర్వాత ఈరోజు మీతో ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషం. ఇంకొక విషయం, పిల్లలందరికీ ఇందాక చెప్పాను కదా, చదువుకుంటేనే ఆర్ట్ ఫామ్ నేర్చుకోవాలి. ఒక చిన్న మెమరీ పంచుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే కళాకారుడికి నైతిక బాధ్యత ఉండాలంట. నేను చదువుకున్న రోజుల్లో ఒకసారి సైన్స్ స్క్వేర్ అని జరుగుతుంది, తెలుసు కదండి అందరికీ, ఎక్స్కర్షన్ ఇది అనేవారు మా చిన్నప్పుడు. 150 రూపాయలు టికెట్. ఆ రోజు అందరు వెళ్ళిపోయారు, మా స్కూల్లో వాళ్ళు అందరూ వెళ్ళారు. నేను మా నాన్న అడిగాను, నాన్న 150 రూపాయలు కావాలి నాన్న, అందరూ సైన్స్ స్క్వేర్కి వెళ్తున్నారు ఎక్స్కర్షను, ప్లీజ్ అండి అంటే 150 రూపాయలు నా 3 రోజులు జీతం రా అన్నాడు ఆయన. 3 రోజులు జీతం రా, ఇప్పుడు మనకు మన వల్ల వదిలే, నువ్వు వచ్చేయి, ఇంటికాడ అమ్మనికి పాయసం వండుతుందిలే, వెళ్ళకపోయినా పర్లేదు అన్నారు. అప్పుడు బాగా చదువుకో, నువ్వే వెళ్తావు, ఇంకా బోల్డ్ సైన్స్ స్క్వేర్కి వెళ్ళొచ్చు అన్నాడు ఆయన. అప్పుడు నేను మిస్ అయ్యానేమో, ఈ రోజు నాకు రోజు సైన్స్ స్క్వేరే. చదువుకున్నా నేను నిజంగా చాలా ఎంబీఏ ఎంఏ బీఈడి వరకు చదువుకున్నా, ఒక 5 భాషలు మాట్లాడతాను, రోజు ప్రోగ్రామ్సే, ఒక ప్రోగ్రామ్ నుంచి ఇంకో ప్రోగ్రామ్కి ఫ్లైట్ వేస్తున్నారు. ఆ రోజు అది మిస్ అయ్యానని మా నాన్నతో కోప్పడి నేను ఏదైనా చేసుకుంటామో లేదా ఇంట్లో నుంచి పారిపోదామో చేస్తుంటే ఈరోజు ఇలా ఉండబోదు. అమ్మ నాన్న లేదని చెప్తే మన మంచి కోసమే, కొంచెం ఆలోచించండి. Thank you very much. Ready? ఒకసారి అమ్మ నాన్నలందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అమ్మ నాన్నలందరికీ. నేను రైటర్ని కదా, ఒక మాట చెప్పేసి మొదలు పెట్టేస్తా. నాన్న గురించి చెప్పాలంటే అమ్మ 9 నెలలు లేదా 8 నెలలు కడుపులో మోస్తే నాన్న 25 సంవత్సరాల గుండెల్లో పెట్టుకు మోస్తాడు. నిజంగా దేవుళ్ళే చెప్పారు, అమ్మ చూపించినంత ప్రేమ మాలో ఏ దేవుడు చూపించలేడని. అలాంటి అమ్మని ఇంట్లో పెట్టి మనం తీర్థయాత్రలకు వెళ్తాం. ఇంట్లో ఉన్న అమ్మతో మాట్లాడకుండా దేవుడి గదిలో ఉన్న బొమ్మలతో మాట్లాడతాం. సో అమ్మని మించిన దైవం లేదు. నాన్న సృష్టికర్త మనందరికీ కూడా. సో అమ్మ నాన్న అందరికీ గట్టిగా ఒకసారి చప్పట్లు కొడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. Thank you. గురువులందరికీ ధన్యవాదాలు. Thank you very much. Thanks a lot. ఇప్పుడు రెడీ, ఒకసారి మన ఊరు ఎర్రంపేట వాసులందరికీ అందరికీ నమస్కారం. హాయ్. ఒక విషయం తెలిసింది నాకు ఇక్కడికి వచ్చాక, అమ్మవారి ఈ కార్యక్రమం మొదలుపెట్టి 15 సంవత్సరాలు అయిందట. ఏమండి, అయితే ఇప్పటి వరకు ఎర్రంపేటలో ఎలాంటి ప్రోగ్రామ్ సాంస్కృతిక కార్యక్రమం పెట్టలేదట, నిజమేనా? మన ఏదైనా ప్రోగ్రామ్ చూడాలంటే పోతవరము, నల్లజర్లు, వేరే ఊరు వెళ్ళాలి. కానీ ఈరోజు మీ గుమ్మంలోకి మేము వచ్చాం. మన ఎర్రంపేట ప్రోగ్రాం ప్రపంచం అంతా తెలుస్తుంది. రేపు యూట్యూబ్లో, ఇన్స్టాలో వెళ్తుంది. గట్టిగా మన కమిటీ వారు అందరికీ పేరు పేరున గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. 22 మంది కమిటీ మెంబర్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మమ్మల్ని పరిచయం చేసిన మణి గారు thank you sir, thank you very much. మా మోక్ష ఈవెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. రకరకాల వాయిస్లు మిమిక్రీ చేస్తూ ఉంటాం మేము. ఫర్ ఎగ్జాంపుల్, ఆ తలకడింగ్ ఏంటి అలగించవా, పందుకో ఖర్చు ఖర్చు చేసిందా,
బాగా కొడుతున్నావు. పెళ్ళైందా? పెళ్లి చేసుకుని ఇంకా బాగా కొడతావు. ఎర్రపేట యశ్వంత, యశ్వంత్ బాగా కొడుతున్నావు.
ఓకే, అలాగా ఆయన వాయిస్ అయినా లేదనుకోండి ఇంకొక వాయిస్ ఏదో
1000 కేజీల బంగారం పట్టుకెళ్ళిపో, మళ్ళీ కొనుక్కుంటా.
నా దిల్కత్తు కూడా రాదు, దాన్ని ఎలా పట్టుకెళ్ళిపోతావురా అని ఇలా రకరకాల వాయిస్లు మిమిక్రీ చేసే మేము బొమ్మతో మాట్లాడించే ప్రక్రియ. అని నా వాయిస్ నేను తీసి చేత పట్టుకుంటా, మీరు నమ్మరు. హలో యా ఎక్కడున్నావు?
హలో యా, దాంట్లో
నోట్లో ఉన్నావు.
యా, రగంటారా?
ఒకసారి బయటికి రా. ఒకసారి బయటికి రా. That's good. నువ్వు నా గుప్పెట్లో ఉన్నావు,
ఏ బకెట్లో ఉన్నావు?
మాట్లాడు.
ఓపెన్ చేయి.
Hello
Hello,
that's good, very good, come on speak out.
okay, thank you, Yeah, hello, yeah, hello, yeah,
Very good, very good. ఇలా ఈ వాయిస్ ఏదైనా చేసుకొచ్చాను. సరదాగా ఈ వాయిస్ నా జేబులో వేశాను.
యా.
ఎక్కడున్నావు? కుమార్ ఆంటీ ఎవర్రా?
ఈ ఊర్లో ఉంది.
ఈ ఊర్లో ఉన్నారు కుమార్ ఆంటీ గారు? ఇద్దరు కుమార్ ఆంటీలు ఉన్నారు. ఓకే కుమార్ ఆంటీ ఒకసారి బయటికి రా. ఇక్కడ ఉండండి. ఓకే, ఏం చేస్తున్నారు? సామాన్లు బాగుండాలండి. తర్వాత సామాన్లు. ఇప్పుడు ఇలా ఏ వాయిస్ అయినా హలో యో, ఎవరో పెద్ద యో ఇక్కడ ఉండండి. Okay okay, that's good, okay very good. ఇలా ఏ వాయిస్ అని తీసుకొచ్చాను. ఇప్పుడు బొమ్మకు ఒక వాయిస్ ఇస్తున్నాను. ఈ మూడు వాయిస్లో సెట్ అయ్యే వాయిస్ నువ్వు కాదు, నువ్వు కూడా కాదు. యా, నువ్వు సెట్ అవుతావు, మెయిల్ డాల్ కదా. ఒకసారి బయటకు వచ్చేది. కానీ బొమ్మకు ఒక వాయిస్ ఇచ్చున్నాను.
ఎక్కడ ఇచ్చావు?
ఇప్పుడు రెడీ డాల్ అయిపోయా.
ఎదవైపోయావు.
నేనేమి ఎదవలేదు.
ఎదవన్నారు?
ఎదవన్నారు ఎదవని ఎవడు చెప్పాడు?
మా తాబేలు.
తాబేలు కాదా, ఆయన పేరు బేతాలు.
బేతాలు
ఏం చేస్తారు బేతాలు?
వదిన పోవాడా.
ఏ
ఆడు ఎప్పుడు పై పైన కూర్చుంటాడు.
ఎక్కడ ఉంటాడు ఆయన ఎక్కువ?
గోడ మీద ఉంటాడు.
గోడ మీద ఉంటాడు.
యా, నీకు విషయం తెలుసా? ఇక్కడ టిఫిన్ హోటల్ ఉంది.
టిఫిన్ హోటల్ ఉంది,
చాలా ఫేమస్.
చాలా ఫేమస్ నిజంగా.
యా,
సరే కానీ టిల్లు మరి ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా.
గురగారు, అవును కదా.
అందరితో చక్కగా మాట్లాడాలి.
అంటే ఎలాగా మాట్లాడాలి?
వీళ్ళందరితో చక్కగా
చిక్కగా వద్దా?
చిక్కగా ఏం మాట్లాడతావు?
నాగేశ్వరరావు కొట్టినట్టు ఎలాగా ఉంటుంది మరి?
నాగేశ్వర గారు కొట్లోనా?
యా.
ఏం చేస్తాడు ఆయన?
4 ఇడ్లీలో చట్నీ వేస్తాడు.
ఉండవా?
3 ఇడ్లీ అంట.
మరి ఇందాక 4 వేసాడు నాకు.
అంటే ప్రోగ్రాంకి వచ్చామని వేసారేమో నాగేశ్వరరావు గారు. నిజంగా తెలుసా నీకైనా?
తెలిసి నాకు.
తెలుసా అయినా?
యా.
ఏమన్నారైనా?
మినపట్లేదు అన్నాడు. ఉండవా?
మినపట్లేదంటాం కాదు, మంచిగా. అంటే నీకు ఇక్కడ చాలా మంది తెలుసు.
యా.
ఎవరు తెలుసు?
అక్కడ కూర్చున్నారు.
ఎక్కడైనా ఆడియన్స్ రెస్పాన్స్ వీడియో తీస్తున్నారా? మనీ ఉన్నారా? ఏ హాయ్ మనీ, ఏం చేస్తారు మనీ?
అనియా అన్ని వీడియో ఎడిటింగ్లే.
మనీ ఏం చేస్తాడు? వీడియో ఎడిటింగ్లు. ఏ వీడియోలు ఎడిటింగ్ చేస్తారండి?
వద్దురా నాయన, బోల్డ్ వీడియోలు ఎడిటింగ్ చేస్తుంటాడు ఆయన. మన దసరా వీడియోలు అన్నీ ఆఖరుడు చేశాడంట.
బాగా చేస్తారు మనీ నిజంగా దసరా వీడియోలు.
యా.
సరే కానీ టిల్లు మనం మొదలెడతాం.
గురగారు మా ఫ్రెండ్స్ ఉన్నాడు, అందరికి లైన్ వేస్తుంటాడు.
ఎవరు? ఎక్కడ
స్తంభాలకు లైన్ వేస్తాడు.
స్తంభాలకు లైన్ వేస్తారు ఎవర్రా?
లైన్ వేని అంటారు వాళ్ళని.
వారిని స్తంభాలకు లైన్ వేస్తే లైన్ మేనా?
యా.
ఎవరు? ఏ మార్గం,
ఏ హాయ్ హాయ్,
ఏం చేస్తాడైనా?
స్తంభం ఎక్కి లైన్ వేస్తాడు.
లైన్ వేయడం అంటే అదే వైర్లు చుట్టడమే కదా.
అలా చుడుతూనే లైన్ వేస్తాడు.
ఒరే దాన్ని లైన్ వేయడం అనరు, ఎలక్ట్రికల్ వర్క్ అంటారు ఏమండి, అంతేనా? ఎలక్ట్రీషియన్ లైన్ మ్యాన్ అయినా.
యా.
సరే కానీ ఇంకెవరు తెలుసు?
ఒకడు ఉన్నాడు రా,
ఎవర్రా?
యశ్వంత్ అని.
యశ్వంత్ తెలుసా నీకు?
తెలుసురా నాయన.
యశ్వంత్ ఏం చేస్తుంటాడు?
యశ్వంత్ మొత్తం డెకరేషనే.
ఏమంటాడు రా యశ్వంత్?
పూలో లేనిది నీ నవ్వులో ఉన్నది.
అవునా, ఇంకేం చేస్తాడు?
బుడగల డెకరేషన్ ఉండవా?
బుడగల బెలూన్ డెకరేషన్ అనాలి అందంగా. సరిగా యశ్వంత్ తెలుసైతే నీకు.
ఆడి చేత తెలగైపోయింది నేను.
జతట్టు ఎలాగైపోయావా?
యా.
ఏమైందిరా
ఒకప్పుడు కింగ్ లాగా ఉండేవాడిని, బొంగ అయ్యాను.
ఇప్పుడు? ఉండవా? అంటే యశ్వంత్ నీకు ఎలా తెలుసు? ఇప్పుడు ఏం చదువుకున్నా నువ్వు?
Inter third year.
Inter third year ఎలా చదువు?
First year pass, corona pass,
ఏ పాసు? ఓరని నిజం కష్టపడి చదువు అనుకున్నాను. మరి సెకండ్ ఇయర్ ఎందుకు ఫెయిల్ అయ్యావు?
fail. యశ్వంత్ గారు నా ఫ్రెండ్.
నోర్మే, యశ్వంత్ నీ ఫ్రెండ్ అయితే ఫెయిల్ అవుతావా?
ఆడు ఫ్రెండ్ ఒకటే కాదు, ఆడు బ్రాండ్.
బ్రాండా?
యా.
ఓకే, ఆయన జతట్టకు ఫెయిల్ అయ్యావు.
యా.
మరి ఇప్పుడు
థర్డ్ ఇయర్ చదివేస్తున్నాడు.
థర్డ్ ఇయర్ అంటారు దాన్ని, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫెయిల్ అయిపోయాను మళ్ళీ చదువుతున్నాను అనాలి. అందుకని పిల్లలు ఎప్పుడు కష్టపడి చదువుకోవాలి, ఓకేనా?
యా.
సరే ఇంకెవరు తెలుసు నీకు ఇక్కడ?
ఇక్కడ మా అన్నయ్య
ఎవరు? ఎవర్రా?
శ్రీహరే.
శ్రీహరి అన్నయ్య మీకు?
అన్నయ్య, మా అన్నయ్య.
మీ అన్నయ్య.
Blood relation.
మీ ఇద్దరిది బ్లడ్ రిలేషను.
యా.
ఎలారా బ్లడ్ రిలేషను?
ఒకసారి రాయించుకుంటే నెత్తి ఒక్కడికి
నెత్తి మీద బొక్కడితే
బ్లడ్ వచ్చింది, అక్కడి నుంచి బ్లడ్ రిలేషన్.
మళ్ళీ కొడితే బ్లడ్ వస్తే అది బ్లడ్ రిలేషన్ అనరు. ఒకరికొకరు అది వేరు. మళ్ళీ
ఇక్కడ ఈ ఊర్లో అలా ఉండదు, అందరూ కలిసే ఉంటాం.
ఈ ఊర్లో అలాగుండదు, అందరూ కలిసి. ఏమండి ఈ ఊర్లో అందరూ కలిసిమెలిసి ఉంటారా? వెరీ గుడ్, అలాగే ఉండాలి.
భారత్ మాతాకి.
వెరీ గుడ్, అందరూ అలా కలిసి ఉండాలి.
మా మణిగారు
ఎవర్రా
మణి?
మనల్ని ఏం చేస్తారు?
వ్యాపారం ఇక్కడ.
వ్యాపారం చేస్తారా?
యా.
ఓకే, అంటే మనీ అన్న మీకు తెలుసు.
తెలిసి నాకు.
ఆయన ఏం చేస్తారు?
వ్యాపారం.
వ్యాపారం. ఏ వ్యాపారం?
బైక్ వ్యాపారం.
బైక్ వ్యాపారం కాదు, ఫైనాన్స్ బిజినెస్.
బోల్డ్ డబ్బులు ఉంటాయి. నీకు విషయం తెలుసా? ఆయన పేరు మణి అనుకున్నావు.
అవును, మనీ.
మణి అంటే ఏంటి?
మనీ అంటే మణికంఠుడు, నీలకంఠుడు అంటారు.
ఆ మనీ కాదు, ఇంగ్లీష్లో మనీ.
ఇంగ్లీష్లో మనీ అంటే డబ్బు,
క్యాష్ పార్టీ.
ఆయన చాలా కష్టపడి ఎదిగారు. సో అది నిజంగా గ్రేట్.
యా.
సరే కానీ పరిచయం చేసుకోవాలి.
మా వాడి గురించి చెప్ప.
ఎవడు?
గుర్రమేష్.
గురు రమేష. ఆయన ఏం చేస్తాడురా?
మొత్తం కలతనే.
కలెక్షనా? కలెక్షన్లు ఏం చేస్తాడు?
సగం లోపల ఎత్తాడు, సగం ఎత్తాడు అంటే.
అలా ఏం కాదు, మంచోడు ఆయన నిజంగా గురు రమేష్ గారు.
యా.
అంటే మాకు అందరి పేర్లు తెలియదు.
ఆ కనకరాజు అన్న పేరు తెలుసు నాకు.
కనకరాజు అన్న తెలుసా?
అయ్యే రాజనా,
రాజు ఆయన పేరు.
రాణి ఎక్కడ?
రాణి అంటే ఇక్కడే ఉన్నారా? అదే మేడం గారు వెనకాల ఉన్నారు.
ప్రతి మగాడు వెనకాల ఒక ఆడవాళ్ళు ఉంటారంట.
అవునా?
అందుకని నేను వెనకాల ఎట్టుని తిరుగుతున్నాడు.
ఎందుకు?
మొన్న ఇంకొక ఆవిడతో తిరిగాడంటే అప్పుడు అలా ఆవిడ చూసేసింది అంటున్నా.
అలా ఏం కాదు, మా కనకరాజు అన్న చాలా మంచి వాళ్ళు.
యా.
ఈ మైక్ కూడా ఈరోజే ఓపెనింగ్ మా డాక్టర్ గారు ఇచ్చారు, తేజేశ్వర్ గారు అని. పద్ధతిగా మాట్లాడాలి. నీ పేరేంటి?
నీ పేరేంటి?
నా ఫేస్ చూస్తే నీకు అర్థమైపోతుంది. చూసావా?
యా.
ఏముంది?
నీసం లేదు,
షూటింగ్ కోసం తీశాను.
గడ్డం లేదు,
అది షూటింగ్ కోసం, క్యారెక్టర్ కోసం తీశాను.
జుట్టే పెంచేసావు.
ఎలా ఉన్నాను?
నేను చూస్తే ఒకరు గుర్తొస్తున్నారు.
ఎవరో?
వాహోటల్ దుర్గా.
ఎవరు? ఎవరో?
వాహోటల్ దుర్గా.
ఆయన ఏం చేస్తాడు?
ఆయనకి ఎలా
సరే కానీ నువ్వు బాగా పాడుతున్నావు.
నేను ఇప్పుడు అంతే, నీకులా కాదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నారు వీళ్ళందరినీ పలకరించు.
కార్లు వెళ్ళిపోతున్నారా?
కార్లు వెళ్ళిపోతున్నారు.
బాయ్ బాయ్, అందుకే పోయాను.
ఆయనకి వినపడదు, ఆయనకి వినపడదని బాగా. సరే కానీ ఇక్కడ ఎవరితోనైనా మాట్లాడదాం మనం. ఒక్క బాబు రావాలి.
బేతాలు కంటే రమ్మంటారా?
బేతాలు ఒకసారి రావాలండి. ఒక బాబు ఎవరైనా రండి.
బావరమ్మంటే బాబాయ్ ఇచ్చాడేంట్రా?
బాబాయ్ ఎవరు?
ఈ బాబాయ్
ఏ ఆయన నీకు బాబాయ్, నాకు అన్నయ్య.
అంటే ఎలా
మీ పేరేంటండి?
రాము.
రాకండి,
ఏంటి రాకండి. మీ పేరేంటండి?
రాకండి.
రండి.
సార్ అయితే నువ్వు
ఓ పని చేయి, ఓ పని చేయి.
ఏంటి నువ్వు
అలా కాదు
అన్న మీరు మామూలుగా రాము ఒక్క నిమిషం.
రాము.
మీ పేరు
రాము.
రాకండి రా బాబు. ఎవడు రమ్మన్నా నేను అసలు?
ఆయన చాలా పెద్ద మనిషి.
ఎప్పుడయ్యావురా ఫంక్షన్? ఎప్పుడు ఏది చెప్పడు, అక్కడ చేసుకుంటున్నాడు.
ఏ పెద్ద మనిషి అంటే నా ఉద్దేశం అది కాదు.
షాప్ ఎక్కడ?
సపెక్కరండి.
ఎక్కడ
నాకు తెలిసి మీరు షాప్ లెక్క బిల్డింగ్ పైకి ఎక్కుతా అంటే లైన్ ఎక్కడ?
మరి ఏస్తాడు? అలాంటోడు కాదే బాబు.
అక్కడ అయ్యాడు పెద్ద మనిషి ఈయన.
పెద్ద మనిషి అక్కడ రాలేదు. రాము గారు మామూలుగా మీరు ఏం చేస్తూ ఉంటారండి?
ఈవెంట్ చేస్తుంటాను.
ఇందాక
ఫావరం వాతేశారు.
Thank you.
ఈసారి ఫావరం కాదండి, ఈసారి చిన్న దూడ ఫిలం తీయండి.
ఏ ఎందుకో
రేట్లు పెరిగిపోయిన లక్ష గేదె
గేదె లక్ష అండి.
ఈవెంట్ చేస్తుంటాను.
ఏమండి ఈసారి అలా ప్లాన్ చేస్తారా?
ఇంటికి వచ్చాయి.
ఇంటికి వచ్చేది ఏం చేస్తారు?
ఆయన కనేస్తాడేమో.
ఆయన ఇక నీకు తెలియదు రామన్న గురించి. అసలే పర్సనాలిటీ చూసి ఎలా ఉన్నాడో.
నీకంటే డబల్ ఉన్నాడా?
మేమిద్దరం ఒకటే కదన్నా.
లంబో జంబో
లంబో చెప్పాలి. మా ఇద్దరిని చూస్తే నీకేం గుర్తొస్తుంది?
ఇద్దరు బొండంగా ఒకేసారి చూసినట్టు ఉంది. ఇందాక మ్యాజిక్ చేశారు కదా, అన్నీ తీశారు కదా.
తీసాం.
శ్రీహరి గారు ఒకటి అడిగారు,
ఏంటి?
మ్యాజిక్లో
పాట అడిగారండి.
క్వార్టర్ సరిపోదు అన్నయ్యకి, మా శ్రీహరి అన్నయ్యకి.
ఎవరికి? మరి ఎంత
ఆఫీస్ చేస్తాడు ఆయన,
ఏమండి సిఆర్ గారు, మంది అలవాట్లేదు కదా మీకు అసలు.
అలాగే చెప్తాడు పైకి. ఇంట్లో పని అయిపోయాక అలా ఆవిడేమైనా అడిగింది అనుకో, అలిసిపోయిన క్వార్టర్ వేస్తానే.
ఏమంటాడు? అలిసిపోయిన అలాగే ఉంటా అండి. మీరు మీరు టాలెంట్ ఏదైనా ఒక చిన్న పాట పాడతారా?
పడతానండి.
పాడండి సార్, మీకు వచ్చిన మరి ఏదైనా పర్లేదు.
మోనికా.
అది మోనిక పాట. చాలా బాగా పాడారండి.
ఇంకెప్పుడు పాడకండి.
మీ వాయిస్ చాలా బాగుంది. ఏం తాగుతారు?
గన్నేరు పాలు.
ఇంకొక పాట పాడ లాస్ట్ అండ్ ఫైనల్.
రాను.
రాగా ఎవడన్నా నిన్న ఇందాకేమో రావన్నావు, ఇప్పుడు రానంటున్నావు.
ఇందాక రామన్నాడు. అవును, ఏ బాగా పాడుతున్నారండి.
రాను, నేను బొంబాయికి రాను.
ఎర్ర షర్ట్ కేకేసాడు వాడు, ఎలా కేకారు సార్?
ఏ
బొంబాయికి రానంటున్నాడు.
బొంబాయికి వెళ్ళి ఏం చేస్తావు?
ఆపరేషన్ చేయించుకుంటా, నీకు అవసరం?
బొంబాయికి వెళ్ళి ఆపరేషన్ రా. ఏ ఉప్పల బాలు నాకు బాగా తెలిసినాడు బావ అంటాడు.
నువ్వు వేస్ట్ చేయనా?
అవును, మేమందరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
నిజంగా
అవును, ఉప్పల్ బాలు నేను అందరికి నన్ను ఫాలో అవుతారు ఆయన. సో నాకు మంచి క్లోజు.
సరిగా నువ్వు అక్కడ చేతులు తీసిన బావు పొట్ట మీద ఎక్కేస్తాడు.
ఎవరు పొట్ట మీద. కానీ మీ కోడి చాలా బాగుందండి, ఎక్కడ కుట్టించారు?
షాప్లో.
అలాగ అంటలేదు, నల్లజర్లలో షష్టి కొన్నామంట కదా,
నల్లజర్లలో షష్ట్లో ఏం కొనలేదు. ఏమండి ఎంత అఫీషియల్గా ఉంది చక్కగా. ఇప్పుడు మీ మనసులో అనిపిస్తుంది నోర్మే నన్ను ఏం కొట్టరా అయినా సరే.
లాగ రెండు.
అయితే మన ఊరి పిల్లలతో మాట్లాడు. మా ఒక బాబు ఎవరైనా మన ఊరు బాబుకి అబ్బాయి రావాలండి. ఎవరు? హరీఫ్ హరీఫ్ హరీఫ్.
వచ్చాడు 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 వచ్చాడు.
ఎటురారా బంగారు తల్లి.
ఎట్రా నాన్న బుజ్జికన్నా?
Hello hello hello.
రంగస్థలం ఏమో.
హాయ్. ఈయన కూడా కవర్ చేయండి ఒకసారి మణి గారు. Hello hi.
అయ్యో
ఆయన భయపడిపోతున్నాడు.
ఎల్రా సారి, ఎల్రా ఎల్రా. ఏ నెక్కరేసేవేంట్రా? ఎల్రా.
ఏ నెక్కరేయకూడదు ఏంటండి?
వేయకూడదు.
సపోజ్ పర్ సపోజ్ ఏసీ ఎందుకు వేసుకుంటాం? గాలి. ఇది కూడా అంతే.
అది గాలేనా?
అది గాలే.
ఇంజిన్ గాలి అవుతుందనా?
ఉండవా? రా బంగారం,
రా రా రాను రావాలయ్యా.
రా రా. ఆయన మొత్తం పారిపోతున్నాడు. ఇటు రండి సార్, రండి సార్.
రా బాగున్నారా?
ఎవరు?
పగటాసిగాడు పిల్లలు ఎత్తుకుపోయినట్టున్నారు ఇద్దరునే.
పాకటాసుగాడి పిల్లలు ఎత్తిపోవడం ఏంటి?
వెళ్ళరా.
ఏంటి?
నేను ఉంటానన్నా.
ఉంటానంటే ఉంటానని, పోతానని కాదు.
పోతానని కాదా?
ఆయన ఉంటాడు పక్కన.
పక్కన ఆయన ఉంటాడు, వెళ్ళరాను.
నీ పేరు? సమద్. ఏంటి సార్ సమద్ ఏ క్లాసు?
Senior
ఏంటంటున్నాడు?
శనక్కాయలు కేజీ అంట.
ఉండవా? శనక్కాయలు కేజీ అనలేదు ఆయన. ఏమన్నా నాన్న?
సీనకేచి.
ఏమంటున్నాడు రా?
శనగపిండి
శనగపిండి
కేజీ అంట.
ఏమంటారా సార్? బాగా మాట్లాడుతున్నాడు. పాటలు వచ్చా నీకు? పాడు చిన్న పాట పాడు.
Mounika, I love you Mounika.
ఏం మాట్లాడుతున్నారా? నరాలు కట్ అయిపోతున్నాయి.
I love you Mounika. ఏ బాపాడు బాపాడు నన్ను మళ్ళీ పాడు.
Mounika, I love you Mounika.
ఎక్కడుంటుంది మౌనిక?
నల్లజర్లో నీకు అవసరం? నల్లజర్లు
ఎందుకుంటుంది? కలాయిగూడెం కాదు. మౌనిక బాగా పాడుతున్నా. దగ్గరకు రా, ఇంకొక పాట. ఏంటి ఆలోచిస్తున్నావు?
మౌనిక ఏం చేస్తున్నాను ఆలోచిస్తున్నాడు.
నీకు వచ్చే పాట మౌనిక కోసం పాడు.
మౌనిక కోసం పాడినా? నువ్వు మొదలెట్టు.
నేను మొదలెట్టిన. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు?
అలా కాదు.
మరి ఎలాగా?
ఈ వేళలో నీవు కొండలు కడుగుతుంటావు. ఉండరా?
తర్వాత అంట్లు
తోమి కల్లా వేసి పేడ పిసుకుతుంటావు.
ఉండవా? పేడెందుకు పిసుతుంది?
ఆ పిల్లంతే రాత్రులు పేడ తినేద్దు.
ఎక్కడ బంగారు? అబ్బాయి బాగా పాడుతున్నాడు. వెళ్ళరా. రా. ఏ పట్టుకో పట్టుకో. అయ్యి బాబాయ్ దిగిపోయి వస్తావు మళ్ళీ రావా? సరే కానీ సింగన ఎవరో ఒక్క బాబు ఒక పాప ఎవరన్నా
వెళ్ళరా.
ఏమైందిరే?
ముక్కు పొడక అదిరిపోయింది.
ఎవరమే ముక్కు పుడక అదిరిపోయిందే? అవును, ఈ రోజులు ఎవరు ముక్కు పుడక కుట్టించుకోవట్లేదు. నోస్ రింగ్ చాలా బాగుంది నాన్న. నీ పేరు?
Bilvasri.
Bill
ఏ బిల్లు?
రెస్టారెంట్లో బిల్లు.
ఎవరమే రెస్టారెంట్ బిల్లు కదా పాప. బిల్లు వస్త్రీ బిల్లు కాదు.
బిల్లు
నువ్వేం ముద్దుగా ఏం పెడతావు?
ముక్కు పొడక.
ఏంటి అమ్మాయి పేరు ముక్కు పుడక.
హాయ్ ముక్కు పొడక.
హలో.
ఎవరు అమ్మాయి?
వరదలే.
మీ మరదలే. ఈ పాప మన
ఆగో.
ఎవరు?
ఏదో ఊదేస్తున్నాడు చెవులున్నాడా?
ఎవరు?
మా ఓడే.
ఎవరు?
మా గురువు.
మీ గురువు అయినా? ఏ హాయ్ డార్లింగ్.
మా చెల్లిరా.
మీ చెల్ల?
బావా బావ లావయ్య మధ్యలే.
ఎవర్రా?
బావ వచ్చాడో లక్క, బావ వచ్చాడో, ఎంత బాగున్నాడో లక్క.
ఎవర్రా?
ఏ బావమర్ది.
బామ్మర్దా? ఇప్పుడు బావన్నావు.
ఏం జరగరి వంగర్ది చెక్కలు తిరని అక్క నీ అక్క.
నీకు ఏదైనా పాటలు వచ్చా? రాదా?
అయినా పర్వాలేదు. టీ ఎడతూ వచ్చా?
టీ రాదా?
ఎవడిపోయిందిరా.
ఏ టీ
మనకు టీ అంటే ఎట్టం. కాఫీ వచ్చా?
కాఫీ పెట్టడం రాదు.
కాఫీ కొడతాం వచ్చా ఎగ్జామ్లో?
అది రాదు.
అన్నం కొడుతూ వచ్చా?
చాలు
చాలు.
మరి ఏ వేసి తింటావు?
ఉప్పు కారం నీకు అవసరం?
ఉప్పు కారం వేసి తింటావు ఏంటి?
కూరలు వచ్చా?
వచ్చు.
రాదు తల్లి. మీ పాపతో ఏదైనా మాట్లాడు.
ఏం కూర వచ్చి నీకు?
పొటాటో.
పొటాటో అంటే
ఉల్లిగడ్డ.
పొటాటో అంటే ఉల్లిగడ్డ కాదు, బంగాళదుంప.
బంగాళదుంప. చికెన్ వచ్చా అడుగు.
ఏ ఎందుకో
మనకేం మొక్క అలవాటు అయ్యా.
ముక్క ఎవరు చెప్పారు నీకు?
మా శ్రీహరణక నాకంతే. మొక్క లేకపోతే వద్ద దిగదు.
చికెన్ వచ్చమ్మా? నువ్వు తింటావా అసలు నాన్ వెజ్? అయ్యి బాబాయ్ సారీ అమ్మ.
పర్వాలేదులే, పెళ్ళేకి అలవాటు చేస్తాను.
ఏ ఎందుకో నోర్మే ఏదో అలా అనకూడదు. ఆ పాప అలవాట్లేదంటే మంచి పద్ధతి, వెరీ గుడ్.
నాను మానేస్తాను ఈ పిల్ల కోసం.
నువ్వు మానేస్తావు ఈ పిల్ల కోసం చికెన్ మానేస్తావు, మరి ఏం తింటావు?
యా, కోడి మాసం ఒకటే.
అలా కాదు, అసలు మాంసమే మానేయాలి కదరా. మాంసం జీవహింస మహాపాపం.
నువ్వేం తిన్నావు మధ్య?
మటన్ బిర్యానీ.
సిగ్గుందా?
సిగ్గులేదు,
పోనీ బిర్యానీ ఉందా?
కొంచెం ఉంది.
సాయంత్రం ఇంటికి తీసిరా.
అలా కాదు నా ఉద్దేశం, ఆ పాపతో మాట్లాడాలి కాబట్టి మంచిగా మాట్లాడాలి. బంగారు ఒక చిన్న పాట ఏదైనా పాడరా. పాడరా. వలవా భోంచేసావా ఒరేటిల్లు అదేం పాటరా, మంచిగా పాడు. భోంచేసావమ్మా?
చేశాను.
కడుపు నిండా తిన్నావా?
తిన్నాను.
చీ కడుక్కున్నావా?
కడుక్కున్నాను.
Very good.
మంచి పిల్ల, బాగా మాట్లాడుతుంది. నువ్వేమవుతావు? టీచర్ అవుతావు కదా నాన్న. టీచర్ ఉద్యోగం నిజంగా చాలా మంచి ఉద్యోగం అండి.
మొదలెట్టావా?
అంటే నేను కొంతకాలం మాస్టర్గా పనిచేశాను కదా, పైగా రచయితని. టీచర్ గురించి ఒక మాట చెప్దాం, గురువుల గురించి. మనం ఎక్కడైనా స్కూల్లో చూస్తే గురువులు ఎప్పుడు తలపైకెత్తు తలపైకెత్తు అంటారు కదా. అర్థం ఏంటంటే కిందకు చూడకరా, నీ చూపు భూమిని ఢీకొని ఆగిపోతుంది, పైకి చూడు అనంత విశ్వంలోకి దూసుకుపోతుంది అని దాని అర్థం. Very good, very good. ఎందుకంటే ప్రపంచంలో అంట లంచం తీసుకొని వృత్తి గురువు ఒక్కడేనంట. ఆ టీచరే లంచం తీసుకోడు.
చాలా చోట్ల తీసుకుంటున్నారు.
ఎక్కడ?
ప్రైవేట్ స్కూల్లో లక్షలు లక్షలు నొక్కేస్తున్నారు అంట.
మనం చెప్పేది గురువు విద్య, గురువు I mean ఆ పని గురించి, మనం వ్యవస్థల గురించి సంస్థల గురించి మాట్లాడట్లేదు.
ఎందుకో బలవన్న నాకు ఫలవలాగే వినపడుతుంది.
రే బంగారం కొంచెం దగ్గరికి రా, కొంచెం దగ్గరికి.
హాయ్.
మీ ఇల్లు ఎక్కడా?
ఇక్కడేనా? ఇక్కడేంట్రా ఇల్లు?
అంతేరా, ఆడపిల్లలకి సొంత ఇల్లు ఉండదు తెలుసా?
ఆడపిల్లల సొంత ఇల్లు ఉండదా?
అయితే నాన్న ఇల్లు లేదా భర్త ఇల్లు.
ఆడపిల్లల సొంత ఇల్లు నిజమే. పాపం ఇల్లు ఎక్కడంటే ఇక్కడే అంటది కదరా. దగ్గరికి రా తల్లి. నిజంగా మీకు ఇల్లు లేదా? ఉందంట.
నిజంగానా?
నిజంగా ఆ పాపకి ఇల్లు ఉంది.
అయితే మగాళ్ళకైతే సొంత లవర్ ఉండదు తెలుసా?
మగాళ్ళకైతే సొంత ఎవరున్నదా? ఎవరు చెప్పాడురా?
అయితే బేతలగాళ్ళు ఎవరు, లేదంటే శ్రీహరణలు ఎవరు, సొంతలు ఎవరు ఉండదు.
ఏ ఎందుకురా?
అయితే మాజీ ఎక్స్ ఉంటాడు లేకపోతే బెస్ట్ ఉంటాడు.
నోర్మే.
జాహ్నవి.
జాహ్నవి.
జాను జాను జాను
జాను తెలుసా నీకు?
జాహ్నవి.
జాహ్నవి పేరు చాలా బాగుంది.
పిల్ల కూడా చాలా బాగుంది.
అవునా?
నాకు చేసింది
ఏం చేద్దాం?
మణికంఠ గారు
ఆయన అన్నిటికి పెద్ద.
ఆ పెళ్లి పెద్ద కూడా ఆయనే.
నోర్మే. మణికంఠ గారు వాళ్ళ మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారంట.
ఈ మేడమేనా?
ఆ మేడమేనండి.
మన కోయిలు కూడా లుంగగా ఉంది చూసి,
కోయిలగూడలో ఎవరు చూసారా?
ఎర్రగా పొడుగ్గా.
ఏం చేశారు?
వాళ్ళ షాపు బయట బొమ్మ పెట్టాడు ఆయన.
బొమ్మ పెట్టారంట సార్, మీరేం తప్పులేదు. ఇటారా. ఆడపిల్లలు బాగా చదువుకోవాలి,
మగాళ్ళు గాడిదలు కాయాలా?
మగాళ్ళు చదువుకోవాలి.
చిన్న క్వశ్చన్ అడగనా?
ఆ పాపను అడుగుతావు, నీకు అంత నాలెడ్జ్ ఉందా?
చాలా ఉంది, టన్నులు టన్నులు ఉంది ఇక్కడ.
ఏది అడుగు.
అరే 4లో నుంచి 2 తీసేస్తే ఎంత?
2.
కాదు 4.
ఎలాగైందిరా?
4లో నుంచి 2 తీసి మళ్ళీ
వారిని ఎంత నువ్వు అంత నాలెడ్జ్ ఉందా నీకు?
యా
ఇప్పుడు నీ దగ్గర ఒక 10 గేదెలు ఉన్నాయనుకో, నేను ఒక 10 గేదెలు ఇచ్చాను అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
యా యా చదువు మానేసి గేదెలు కాసుకుంటాను.
ఏదో వ్యాపారం పెట్టుకుంటానని చెప్పాలి కానీ చదువు మానేసి గేదెలు కాసుకుంటాం కదా. ఏదో లేడీస్
బంగారు కొండ
అమ్మాయి బంగారు కొండ, మరి నేను ఎలాగున్నాను?
పొయ్యి మీద దోపకుండా
మరి ఆయన
ఆయన బారు వండ.
వార్వన్. ఏ గురు, ఈ పాప కూడా చెల్లొస్తుందా?
మా చెల్లె.
అందరికీ బావేడు.
ఒరే, ఆయన అందరూ ఫీల్డ్లో అన్నయ్య అంటారు.
టీవీలో ఓంకార్ అన్నయ్య కదా అందరికీ.
అవును,
అలాగా ఆర్కెస్ట్రా ఫీల్డ్ అయిన అన్నయ్య రాంకార్ అన్నయ్య.
ఎవరు? రామ్కార్ అంటారా బాబు. మీ ముందు వెంటలో చేసింది నాని. నచ్చితే ఒకసారి క్లాప్స్ కొడితే వెరీ హ్యాపీ. ఎందుకంటే చాలా ఊర్లు వెళ్తూ ఉంటాం. రేపు కూడా నాది, రేపు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఊరు గ్రామ ప్రజానికాన్ని అందరికి కూడా, అదేవిధంగా మా యూత్ కమిటీ వారికి. మాకు ఎవరి పేర్లు తెలీదు, మాకు మా మణిగారి పేరు ఒకటే తెలుసు.
ఆయనే మణిగిస్తారు కాబట్టి.
మణిగారు thank you, thank you sir, thank you very much. Next ఒకసారి క్లాప్స్ కొడితే ఎక్కడ మనీ వీడియో రికార్డ్ చేయవా? నా ప్రోగ్రామ్ ఎలా ఉంది?
మీరు ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇంకా బోల్డ్ జోకులు ఉంటాయి. ఈ వీడియో కూడా పోస్ట్ అవుతుంది. అక్కడ మీరు చూడాలంటే its nani world, అది నా ప్రపంచం అనమాట. Its nani world, అక్కడ మీరు చూడొచ్చు. యూట్యూబ్ అయితే mimicry nani కొడితే బోల్డ్ వీడియోలు ఉంటాయి తెలుగులో. Thank you very much, thanks a lot అందరికీ. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.
Thank you so much Nani గారు, thank you.